హాయ్ హలో నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుందండి. శివపురం గ్రామంలో రైతు నిరంజన్ రెడ్డి గారి ఆవుల షెడ్డు చూపించడం జరుగుతుంది. చాలా చక్కటి సదుపాయం, చాలా ఆవులను సాకుతున్నాడండి రైతు నిరంజన్ రెడ్డి గారు. శివపురం గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు.
అంటే మామూలుగా కట్టేస్తాం, రెండు రెండు కలిపి తాడు వేసి కడితే మేస్తా ఉంటాయి అట్లా.
చూడొచ్చు.
మామూలుగా ఇంత ఆడదాకా.
అలాగే వీరి దగ్గర కోడిదూడలు కూడా ఉన్నాయండి.
ఎండలు దెబ్బతిన్నాయి, లేకపోతే మామూలుగా ఎప్పుడు గడ్డి పచ్చిగడ్డి ఎండుగడ్డి మిగిలేదు, మామూలుగా పచ్చిగడ్డి వాడుతుంది కదా.
చాలా చక్కటి వాతావరణంలో షెడ్ వేసి సాకుతున్నాడండి.
ఈ సంవత్సరం పోయింది.
ఎన్ని పెట్టాలంటే ఎన్ని పెట్టాలంటే బరువు అవుతుంది మనకు. ఎన్ని పెట్టాలంటే బరువు అవుతుంది.
అంటే అన్న కమర్షియల్గా సంపాదించేదానికంటే ఇంకా నువ్వు జెర్సీ ఆదాయం అనేది ఊరు బెటర్. ఏముందన్న ఒక వంద రూపాయలు వేసుకుని ఆవుకు రోజుకి నెలకు మూడు వేల రూపాయలు.
పుంగనూరు క్రాస్ ఇంజక్షన్ ఇచ్చండి. పుంగనూరు
ఎండుగడ్డి ఒక కట్ట తిందా వంద రూపాయలు ఖర్చు కాదు.
ఉంటుంది ఉంటుంది.
ఇంక నీకు నువ్వు రోజుకు వంద అంటే నెలకు మూడు వేలు
అట్టగా లేదు. ఎనుములు రోజు పాలిస్తుంటేనే సాగలేక మనం
సాకలేము. నేను మాకేంటంటే ఇంకా సొంత పొలం కాబట్టి
బాగా సాకుతాం.
ఇట్లా వస్తే మనకి ఇప్పుడు రెండున్నర లక్షలు అడిగారు.
అది ఈ ఆడ దొరుకుతాయి దూలు.
నువ్వు బయట తెచ్చాను, మా వాళ్ళ కాడికి ఉండొచ్చు.
చూడొచ్చు ఫ్రెండ్స్.
ఏ పది వాడు మొన్న తెచ్చుకున్నాడు.
పచ్చటి పొలం నడుమున షెడ్ వేసి చాలా చక్కటిగా అందంగా సాకుతున్నాడు గోమాతలను, ఆవులను.
ఇది నేను వేరే వాళ్ళ దగ్గర తెచ్చాను, ప్రైవేట్ రాజమండ్రి వాళ్ళు తెచ్చాను.
ఎంత ఎంత అది? ఎంత అడుగుతున్నారు?
రెండున్నర
నాలుగు కోడిదూడలు ఉన్నాయండి. నాలుగు కోడిదూడలను కూడా సేల్ చేస్తా అని చెప్తున్నాడు రైతు నిరంజన్ రెడ్డి గారు.
ఉంటాయి కదా, ఐదు ఆరు నెలలు పాలు ఇస్తుంది.
నమస్తే అన్న, మీరు ఎన్ని రోజుల నుండి షెడ్ పెట్టారన్నా ఇక్కడ?
Two years.
Two years. అంటే స్టార్టింగ్ ఎన్ని ఆవులతో షెడ్ స్టార్టింగ్ చేశారో?
ఇరవై ఆవులునా?
ఇరవై ఆవులతో. ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్నా షెడ్లో?
ఇప్పుడు పదమూడు ఉన్నాయి ఆవులు. కొన్ని అమ్మినాము ఆవులు దూడలు అట్లా.
పద్మూడు.
ఇప్పుడు పదమూడు ఉన్నాయి.
ఇప్పుడు అందరూ మామూలుగా పాడైన వాళ్ళ మీద పడితే నువ్వు రైతు మామూలుగా ఆవులను తెచ్చి సాకడం ఏమైనా?
సాకదామనైనా ప్యాషన్ అంతే, ఇంట్రెస్ట్ ఉంది సాకదామని అంతే.
ఆవులను సాకి
సాకి బ్రీడింగ్ డెవలప్ చేద్దామని అంతేనా, డెవలప్ చేద్దామని.
బ్రీడింగ్ డెవలప్మెంట్. అంటే వీటికి సెమెన్ ఎక్కడ వేస్తుంటారన్నా?
సెమన్ మేము బయట తీసుకుంటాము ప్రైవేట్, అదే కిరణ్ కుమార్ రెడ్డి అని
ఒకటిగా నీకు
మైదుకూరు కిరణ్ కిరణ్ అన్న దగ్గర సెమెన్ తీసుకుంటారు.
సెమన్ తీసుకుంటాము.
ఆహా. ఇక్కడ నుండి మీరు ఏమన్నా కొడుదులను ఎక్కడికి వచ్చినారన్నా?
రుద్రవరం ఇచ్చినామన్నా,
అవి ఎక్కడ బండలాడు?
ఆల ఆళ్లగడ్డ దగ్గర రుద్ర రుద్రవరం రైతులకి నాలుగు ఇచ్చినాము.
ఆహా. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇచ్చేటి ఏమైనా ఉన్నాయా వీటిలో?
నాలుగు ఉన్నాయన్నా.
ఏవేవైనా?
ఇది ఒకటినా,
ఇది ఎన్ని నెలల వయసు అన్నా?
ఇది డిసెంబరు పదహైదునా?
డిసెంబర్ పదిహేను.
పదిహేను అంటే ఆరు నెలలు.
అంటే సెమెన్ నెంబర్ ఏదైనా ఉందా, ఐడియా ఉందన్నా?
ఇది వీరా అని, అదే కిరణ్ కాండ వీరా వీరా
వీర వీర వీరా వీరా బుల్ సెమెన్ అండి.
వీరా బుల్.
ఇంకో మూడు గిత్తలు చూపించండి అన్న. ఈ వయసు, ఈ దూడకు వయసు ఎంతనా?
ఇది ఇది డిసెంబరు ఎనిమిది అన్న, ఎనిమిది.
డిసెంబర్ ఎనిమిది. ఇది సెమెన్నా?
ఇది బ్లా అది బ్లాక్ దన్నా, ఆ బుల్లు చనిపోయింది దానిదన్నా.
ఆహా.
ఇంకొకటి
ఇది నవంబరు ఇరవై ఒకటనా?
నవంబర్ ఇరవై ఒకటి.
ఇది బ్లాక్ బుల్లే.
ఇంకొకటి ఏడందినా?
ఇంకోటి టూ త్రీ డబల్ జీరో
ఈ పైదూడనైతే ముప్పై వేలకు అమ్మడం జరిగిందండి దర్శి వాళ్ళకు. మంచి జాడు, మంచి రకాల బాగు ఫోన్స్ బాగున్నటువంటి తరుపు దూడ అండి.
two three double zero అన్న.
Two three double zero injection semen. రైతు నిరంజన్ రెడ్డి గారండి. కోడిదూడలు అయితే నాలుగు ఉన్నాయి. ఆయన కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన పెడతాను, రైతుకు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు పూర్తి వివరాలు. అన్న ఇక్కడ మామూలు ఆవుకు ఇక్కడ పుంగనూరు ఇంజక్షన్ వేయించావా? ఎట్లా ఇక్కడ ఎట్లా అన్నది దూడ
ప్రైవేట్ ఇదన్నా, రాజమండ్రి రాజమండ్రినా?
ప్రైవేట్ ఎక్కడి నుండి తెప్పించావన్నా సెమెన్ అది? రాజమండ్రి నుండి. ఈ ఆవుకే పుట్టిందన్నది?
యా ఓకేనా. దా వైశాలి దా.
అది కూడా వస్తుంది.
బాగా పిలిస్తే బాగా వస్తుంది. దా వైశాలి దా.
పలకలే రై వీడియో ఎత్తాలని.
ఏం చేయలేదు రెండు.
ఇంట్లోకి వస్తుంది, ఇంట్లో పోద్ది. అదే అదే.
Okay friends, thank you.
మందులు ఉంది.